అబ్బాయేషు ఈ పరుపు అంత గట్టిగా అయిపోయింది మెత్తడితో కొత్త పరుపు తెచ్చుకుందామానేది కొత్త పరుత ఏదన్నా వందామంటే చాలు ఏదో ఒకటి చెప్తావు కొత్త పరుపు వందామా అంటే పాత పరుపు ఏం చేయాలి అంటావు ఏం లేదురా పరుపు అంతా గట్టిగా అయింది కొత్త పరుపు తీసుకుందామంటే ఈ పాత పరుపు ఏం డాడీ దానికి ఎందుకు ఇది ఎక్కడ వరేసా అవసరం లేదే వాళ్ళకి పాత పర్పు ఇస్తే కొత్త పరుపు ఇస్తారు మనకి అవునా ఎక్కడ అది పరుపు తీసుకుని కొత్త పరుపు వేసుకుందాం రా గోదాం పక్క సరే రాపి సంక్రాంతికి అయితే హెవెన్ స్లిప్ మ్యాట్రెస్ వాళ్ళైతే పాత పర్పు ఇస్తే కొత్త పరుపు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తారు ఇంకా దాంతో పాటు ఒక పరుపు తీసుకుంటే చాల గిఫ్ట్స్ ఉన్నాయి అవి ఏంటో లాస్ట్ వరకు చూడండి మీకు తెలుస్తుంది ఈ సంవత్సరం మీరు మ్యాట్రెస్ తీసుకోవాలని ఆలోచన ఉంటే ఇక్కడికి వచ్చి అయితే తప్పకుండా తీసుకోండి ఇక్కడ లో బడ్జెట్ లో హై క్వాలిటీ తో అయితే మ్యాట్రస్ అయితే వీలీచ్ చేస్తున్నారు మ్యాట్రెస్ తక్కువ వేయడానికి కారణం ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇక్కడనే కస్టమర్ ముందే ప్రిపేర్ చేస్తాం ఇచ్చేస్తారు ఇంకా అంతేకాకుండా మీరు రాని పరిస్థితిలో కూడా తెలంగాణ ఆంధ్రలో ఎక్కడున్నా సరే ఒక్క ఫోన్ కాల్ కొడితే వీడియో కాల్ ద్వారా మీ ముందు మ్యాడ్రస్ చేసి మీ ఇంటికి పంపిస్తారు ఫ్రీగా ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా సరే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ వీళ్ళ పరుపు తీసుకుంటే అసలు ఒక మ్యాడ్రస్ ఏమేమి ఫ్రీగా ఇస్తున్నారో వినండి కింగ్ సైజ్ క్వీన్ సైజ్ పరుపు తీసుకుంటే హెచ్ఆర్ ఫోమ్ తో చేసిన దివాన్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు దాంతో పాటు టూ మెమరీ పిల్లర్స్ బెడ్ ప్రొడక్ట్ బెడ్ షీట్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు ఇంత మంచి ఆఫర్ హైదరాబాద్ లో ఎవరు ఇయరు మరి ఇంకెందుకుల మ్యాడ్రస్ అయితే వచ్చేసి ఈ సంక్రాంతికి అయితే ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ని పొందండి మంచిగా కొత్త పరుపు తీసుకొని ఎంజాయ్ చేయండి అడ్రస్ వచ్చేసి సోని రెసిడెన్సీ చెప్పల్ బజార్ కాచిగూడ హైదరాబాద్ తెలంగాణ మీరు నెంబర్ కి కాల్ చేసి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి బాయ్ బాయ్